ఏమండి?
ఏంటి చెప్పు.
ఈరోజు ఏం వంట చేయమంటారండి?
అబ్బో, ఏంటి కొత్తగా?
రెస్పెక్ట్.
రెస్పెక్టా? ఎందుకో?
నాకు ఒక కొత్త పట్టు చీర కావాలండి.
పట్టు చీర? ఇంట్లో చాలా ఉన్నాయి కదా.
మరైతే నాకు పచ్చ కలర్ చీర మీద పింక్ కలర్ అంచు వచ్చే పట్టు చీర కావాలండి.
ఇంతకు నీకు ఇప్పుడు ఎందుకు పట్టు చీర?
మా వేలు విడిచిన మేనమామ కూతురు కొడుకు పెళ్ళండి. అయితే వెళ్ళమంటారా పెళ్ళికి?
చెప్తాలే కానీ వెళ్ళి కాఫీ పెట్టుకొని రాపో.
సరే.
A few moments later.
ఏమండి, కాఫీ ఇదిగోండి.
సూపర్ పెట్టావు కాఫీ.
మీరు అడిగినట్టే కాఫీ ఇచ్చా కదా, వెళ్ళమంటారా పెళ్ళికి?
చెప్తాలే కానీ బాగా ఒళ్ళు నొప్పుడుతుంది, కొంచెం చేతులొత్తు.
మీరు నా చేత అన్ని పనులు చేయించుకుంటున్నారు. నన్ను గనక పెళ్ళికి పంపించకపోతే మీ పని మామూలుగా చెప్పను.
ఇంతకెప్పుడు పెళ్ళి?
ఈ నెల 16వ తారీఖున.
ఈ నెల 16వ తారీఖా? ఈ నెల 16వ తారీఖు పాప ఎగ్జామ్స్ ఉన్నాయిలే.
అయితే ఈ సంగతి ముందే తెలుసా మీకు?
తెలుసు.
ఇప్పటి వరకు పనులన్నీ చేయించుకున్నారు, నీ పని.
ఆ.